ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎవరికి చెప్పుకున్నా తీరేవి కాదు, తీరే దారి కూడా కనిపించటం లేదు, అయోమయంగా ఉంటుంది, దిక్కు తోచని పరిస్థితి. నేను మన ఛానల్లో చాలా మందికి చెప్తూ ఉంటాను, ప్రతి మాస శివరాత్రికి మీరు అభిషేకం చేయించుకోండి, రుద్రాభిషేకం, ఎన్నో అద్భుతమైన ఫలితాలు కనిపిస్తూ ఉంటాయని చెప్పి చెప్తే ఎంతో మంది రుద్రాభిషేకం చేయించుకున్నారు, వాళ్ళ జీవితం బాగుంది అని చెప్పి నేను ఈ వీడియో చేసే ముందు కూడా ఒక ఆవిడ నాకు కామెంట్ పెట్టారు, నిజమేనమ్మా రుద్రాభిషేకం మేము చేయించుకుంటున్నాం, మా జీవితంలో మార్పులు రావటం మొదలయ్యాయి అని చెప్పి. ఇలా ఎంతమంది పెడుతూ ఉంటారు. మీకు వీలుంటే మీ ఊర్లో చేయించుకోండి, లేదు అంటే తాడేపల్లిగూడెంలో శంకర మఠం ఉంది, అక్కడ రుద్రయంత్రం ఉంది. రుద్రయంత్రం కింద స్ఫటికలింగానికి ఒకసారి అభిషేకం చేయించుకుంటే వెయ్యి సార్లు అభిషేకం చేసుకున్న ఫలితం వస్తుంది. నేను వాట్సాప్ నంబర్ పెడతాను, ఆ వాట్సాప్ నంబర్కి రెండు వందల ఒక్క రూపాయి ద్రవ్యాన్ని పంపించండి. అలాగే మీ వివరాలు అదే నంబర్కి వాట్సాప్ చేయండి. ఒకవేళ వాట్సాప్ మీరు ఫోన్పే, జీపే చేయడానికి కుదరకపోతే స్కాన్ కూడా పెడతాను, అది స్కాన్ కూడా మీరు చేసి గోత్రనామాలు అదే నంబర్కి వాట్సాప్ చేయండి. మిగతా వివరాలన్నీ నేను కామెంట్లో పిన్ చేసి పెడతాను, అలాగే కమ్యూనిటీ పోస్ట్లోనే పెడతాను. అసలు నిజంగా చెప్పాలి అంటే ప్రతి నెల మాస శివరాత్రికి మీరు చేయించుకునే అభిషేకం మీ తలరాతనే మారుస్తుంది అనడంలో సందేహమే లేదు.